ఏదో బాగా ఆహ్, డబ్బులున్న వాళ్ళనమాట. మరి ఏ పని చేయకుండా ఊళ్ళోని ఇష్టానికి తిరగడం అంటే?
చాలా పేద కుటుంబం అండి, చాలా చాలా పేద కుటుంబం, కూలీ చేసుకునే కుటుంబం. మా నాన్న బాగా కూలీ చేసే ఇది చేశాడు, అందరిని బతికిచ్చాడు. కానీ నేను పని పాట లేకుండా దీని మీద పడిపోతున్నప్పుడు ఆయన పార్టీలోనే పని చేస్తున్నాడంటే కరెక్ట్గా లేదు, పార్టీలో కూడా పని చేయట్లేదు సరిగా, ఈ నాటికలు ఇవన్నీ వీడికి ఎట్టా అని చెప్పేసి ఇదయ్యేవాడు అసలు. లొల్లా శ్రీరామూర్తి గారు మాస్టర్ గారు అని ఒక ఆయన ఉండేవారండి. ఆయన నా మీద బాగా ప్రభావం చూపించింది ఆల్ ఇండియా రేడియో విజయవాడ.
హ్మ్.
నేను ఎనిమిదో తరగతిలో ఉండంగా ఆల్ ఇండియా రేడియో విజయవాడ వాళ్ళు కదంబ కార్యక్రమం పెట్టారు మా స్కూల్లో.
హుహు.
పక్కన గీతా జ్ఞాన యజ్ఞం, ప్రకాశానందగిరి స్వాములు వారు ఓపెన్ ఎయిర్ థియేటర్. జనాలు కిటకిటలాడేవాళ్ళండి. ఆయన బాగా భగవద్గీత చెప్పేవారండి పెట్ట కథలుగా. అబ్బా, పామరులకు కూడా అర్థమైపోయేది అనమాట.
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచి వచ్చేవాళ్ళు.
ఓహ్!
వీళ్ళు ఏమన్నా పక్కనే కాలేజీ, కాలేజీలో పెద్ద ఆకాశవాణి వారి కార్యక్రమం. ఇక నేను మా లోలా శ్రీరామూర్తి మాస్టర్ గారికి ఇక నేను ఎమ్మటి ఉండేవాడిని అనమాట. వాళ్ళు వస్తే వాళ్ళకి అసిస్టెంట్లకు పెట్టాడు నన్ను. ఏంది అయిన తర్వాత వీళ్ళు కార్యక్రమం పెట్టారు, ఎవడు రావట్లే, జనం లేదు, ఖాళీగా ఉండరు అందరూ. వాళ్ళు ఏమన్నారు, ఎనిమిదిన్నరకల్లా అయిపోయింది అన్నారు. అయిపోయిన తర్వాత ఒక్క వాయిస్ వినపడిందండి. అక్కడ కార్యక్రమం అయిపోయింది, జనం అందరూ వెళ్ళిపోతుంటే ఒకే ఒక్క వాయిస్ వినపడింది.
హ్మ్.
వేటపాలెం గ్రామ ప్రజలకు నమస్కారం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం వారు మీ ఊర్లో కార్యక్రమం పెట్టారని ఒక్క రోజు రేడియోలేనే గొంతు, ఏబి ఆనంద్ గారు, ఆరుమళ్ళ బ్రహ్మానంద రెడ్డిని ఏబి ఆనంద్ అని రేడియో అనౌన్సరు విజయవాడ.
ఓకే. హుహు.
రోజు వింటారు దాన్ని, రేడియోలో రోజు వింటాం ఆ గొంతు. ఒక్కసారి మైకులు వినపడంగా జనం అంతా ఇట్ట కమ్మారండి.
హ్మ్.
అట్ట కమ్మి అసలు జనం చూడంగా అప్పుడు నేను అప్పుడు దాకా ఆయన బ్యాగు మోస్తా ఉండే నేను.
హ్మ్.
ఈయన ఏబి ఆనంద్ అని ఏం తెలియదు మనకు, మాట్లాడట్లేదుగా. ఏంది చూస్తే ఆయన ఆయన ఈయన అసలు. ఆ తర్వాత నండూరి రామ్మోహన్ రావు గారు, నండూరి సుబ్బారావు గారు, C Rammohan Rao గారు, సి రామ్మోహన్ రావు గారు అంటే ఈయన, సుమన్ గారు అని ఒక ఆయన, వీళ్ళందరినీ ఒక్కసారి వాళ్ళందరూ నాటికలు వేశారు, పాటలు పాడారు, ఇవన్నీ చేశారు.
అది all India radio Vijayawada.
ఆ దెబ్బతో నాకు బాగా పట్టయితే. ఉషశ్రీ గారు అయితే రెండు సార్లు, ఉషశ్రీ గారు అయితే రామాయణం చెప్పడానికి శ్రీరామనవమికి ఏటపాలెంలో అక్కడ పెట్టించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత ఇదేందిరా బాబు, ఇంత టాలెంట్ అసలు, అసలు నాకు మతి పోయింది అసలు.
అవును. ఉషశ్రీ గారంటే అప్పట్లో విపరీతమైన క్రేజ్.
అసలు మా ఏమిటంటే కళ్ళు మూసుకుంటే యుద్ధం జరిగేదండి అసలు.
హ్మ్.
ఆయన బాగా భాగవతం భారతం బా ఎన్ని చెబుతుంటే, రావణ రా రావణాసురుడు ఎన్ని చెబుతుంటే కళ్ళు మూసుకున్నామంటే ఆహా మన కళ్ళ ముందు కదులుతుంటుంది అది.
అవును. అవును.
అద్భుతం ఉండే అసలు. అసలు ఇప్పుడు ఎవరు ఉందండి సార్ అసలు, ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఉండరు అసలు.
హ్మ్. అవును.
అసలు ఇది ఆ మాడ్యులేషన్ మూడు గంటలకు నాటకం వస్తుంటే రేడియోలో ఏంది జాతీయ నాటకాలు ఇవన్నీ వస్తుంటే పిచ్చి అండి అసలు.
అవును.
పిచ్చి పట్టే ఆ నాటకాలు అయితే అసలు బాగా ఇది చేసేవాడిని నేను అసలు.
హుహు.
అట్లా నాకు పట్టింది. ఈయన చూశాడు, ఈ లోలా సమృద్ధి, ఈయన మాస్టర్ గారు పెద్ద బ్రాహ్మడు ఇవన్నీ, ఒరే నీకు ఈ చదువు అవ్వదు కానీ నేను పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పంపిస్తాను అన్నాడు ఒకసారి.
అబ్బో!
డబ్బులు తెచ్చుకోరా అన్నాడు. ఈ ఆడ డబ్బు మా నాన్న ఏం పిచ్చి పిచ్చి ఆలోచనలు చెత్తనాయాలని చెప్పేసి నన్ను చేశాను. అట్లా ఆయన పాపం కాలేజీలో ఇక పదకొండు ఇంటర్మీడియట్ దాకా ప్రతి యానివర్సరీకి కొట్టేవాడిని అసలు. నాటికలు ఇచ్చేవాళ్ళు నా చేత అసలు మామూలుగా ఉండేది కదా అసలు. అదే ప్రాణం, అదే అసలు అన్నం గిన్నం ఉండేది కాదు అసలు, మొత్తం దానికి ఇదయ్యేవాడిని అనమాట. అట్లా ఇదయ్యేవాడిని నాటికలు గీటికలు ఇట్లా.
మరి బేస్ లైఫ్ కూడా ఇంపార్టెంట్, అసలు దాన్ని పట్టించుకోలేదు.
ఆహా, పట్టించుకోవాలి అసలు, అస్సలు పట్టించుకోలేదు. కానీ నాకు ఉండిందండి, నాకు ఏదో ఒకటి నేను ఆ రేడియో ఒక ఒకటి అనిపించేది, రేడియో అనౌన్సర్ అయితే అసలు నాటికలు భలే ఉంటాయి రేడియోలో, అంటే దానికి ఏమైనా పెద్ద చదువు కావాలా, దేవనాగరి లిపి అవన్నీ మనకేమన్నా అంత లేదు మనకి ఏంది. అట్లా తర్వాత తర్వాత అంత నా నా నేను ఎంత అదృష్టవంతుడిని అంటే అండి, సిటీ కేబుల్లో ప్రోగ్రామ్ డైరెక్టర్ అయిన తర్వాత ఇదే ఏబి ఆనంద్ గారి చేత డబ్బింగ్ చెప్పించానండి. అంతకంటే ఇంకేం కావాలి సార్ నేను అసలు నాకు.
అదే చిన్నప్పటి నుంచి చూసి ఇన్స్పైర్ అయిన మనిషి.
ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత మాచవరం డౌన్లో ఉంటే గణేష్ గారని సిటీ కేబుల్లో ఉండేవారు. ఏంది ఆయన, రే ఇట్లా నువ్వు ఆయన ఏబి ఆనంద్ గారి నంబరు ఇది, వారికి ఫోన్ చేసి నువ్వు డబ్బింగ్కి వస్తారు ఫోన్ చేసి, ఏబి ఆనంద్ గారి నంబరు అమ్మ చెప్పు నాయన అని అనేసరికి ఆయన ఆయన రావడంతో దండం పెట్టేసే కాళ్ళకి అసలు. ఏ ఏ ఎవరు నాయన అంటే, సార్ సార్ ఇట్లా మా ఊరు వచ్చారండి. లొల్లా శ్రీరామూర్తి మాస్టర్ గారు ఎప్పుడు చాలా ఇట్లా నేనండి ఓహో అని రండి సార్ అని చెప్పేసి తీసుకెళ్ళి అట్లా కోకా సంజీవరావు గారు,
కోకా సంజీవ్, అవును,
ఏంది ఆయన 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 కూడా వచ్చి డబ్బింగ్ చెప్పారు. అదొక భలే ఇదిగా ఉండేదిలేండి అసలు. అసలు అట్లా నాకు అట్లా ఉండి నాకైతే ఉండేది. మీ బొట్టు పెద్దోళ్ళు ఎవరంటే వాయిస్ ఉండాలంటే బాగా అరవాలరా, గొంతు ఇదంతా ఇదైందంటే చాలా లోబి పెద్ద పెద్దగా అరిచేవాడిని. ఆ డైలాగులు పెద్ద పెద్దగా చెబుతా అరుస్తుంటే ఇది పిచ్చి నా కొడుకు అయిపోయాడని, పిచ్చి ఆ పిచ్చి నా కొడుకు అని చెప్పి తిట్టేవాళ్ళు. దో అయిన తర్వాత ఆకలి అయ్యేది, అక్కడ దోసపాదులు గేసుపాదులు ఉండే, ఆ దోసకాయలు కోసుకుని తినేవాడిని అనమాట. మళ్ళీ ఇంటికి పోతే ఆయన మా నాన్న తిడతాడని, ఏంది అట్లా ఈ దోసకాయ పిచ్చోడు అనేవాళ్ళు, రకరకాలుగా అనేవాళ్ళు నన్ను.
ఓకే ఓకే
ఏంది అసలు నాకైతే మాత్రం అంటే ఎగతాళి బాగా చేసేవాళ్ళు అండి.
ఎగతాళి వెటకారం
చేసేవాళ్ళు. వీడి పని పట్టలేదు నా కొడుకు అసలు, వీడు వీడు గాలి వీడు వినపడి పక్కన కూడా నాకు సరే. కానీ నాకంటూ ఒక ఆలోచన ఉంది, నేను ఆ సినిమాలు ఆ ఇది అది మన వల్ల తెమల్ల అది ఎట్లా పోవాలో తెలియదు. ఎవరన్నా నాయన హనుమంతరావు గారు అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారు మా ఊరు కారణం, వాళ్ళ నా వాళ్ళ తమ్ముడు నాగరాజు గారు, నాయన ఉమామహేశ్వరరావు గారు అని ఎడిటర్ చనిపోయారు ఆయన, చెన్నైలో ఉండేవారు ఆయన. ఈ నాయన నాగరాజు అన్నతో బ్లైండ్ అనమాట. ఆయన మంచి సంగీత అడిగేవాడిని, అన్న ఏదన్నా అటు పంపిస్తావా అక్కడికి పంపిస్తావా అని. అజయ్ అది కష్టం రా, నీకు తెలియదురా ఇవన్నీ అంత తేలిక కదరా అనేవాడు అప్పుడు.
బొక్సం ఆశీష్ గారని అదొక కుటుంబం మా ఊర్లో. మేము ఎవరినన్నా చూసామంటే వాళ్ళ పెళ్ళిళ్ళకి వచ్చేవాళ్ళు. కాంతారావు గారు, రాజనాల గారు, పద్మనాభం గారు, బొక్సం ఆశేష్ గారు, వీర్రాజు గారు. అసలు బొక్సం వీర్రాజు గారు అని పెద్ద మేకప్ ఆర్టిస్ట్, వాళ్ళ పిల్లకాయలు ఇప్పుడు అంతా ఇండస్ట్రీలో ఉన్నారు.
మేకప్ మ్యాన్. అవును.
బొక్సం సత్యం గారు వీళ్ళందరూ కూడా. వాళ్ళని అంటే పరిచయం చేసుకోవడానికే వాళ్ళ వాళ్ళ ఇళ్ళమ్మడు తిరిగి ఉన్నట్టు ఇటు ఏమన్నా పరిచయం అవుతారు అనేది ఇది అట్ట ఇదైపోయేది.
మీ నాన్నగారి దగ్గర నుంచి ఎలా తప్పించుకున్నారు మీరు?
అంటే ఆయనకి తెలుసండి వీళ్ళు ఏదో ఉందని సంగతి తెలుసు, కానీ కానీ బతకాలి కదండి,
అది కదా ప్రధానం.
ఆ ఆలోచన లేదు నాకు. సరే ఇక ఫ్రెండ్స్ అండి, నాకు స్నేహితులు అండి, నిజంగా గొప్పోళ్ళు అండి స్నేహితులందరూ కూడా. నా ఇంటెన్షన్ తెలుసు వాళ్ళకి, కానీ వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకు యజ్ఞమూర్తి ఉన్నాడు, యజ్ఞమూర్తి ఉన్నాడు, యజ్ఞమూర్తికి నేనంటూ బాగా తెలుసు.
అదే మా జర్నలిస్ట్ యజ్ఞమూర్తి.
ఏంది స్నేహ సాహిత్యం ఉంది. అప్పుడు నేను ప్రతి సంవత్సరం వినాయక చవితికి దసరాకి ప్రోగ్రాంలు పెట్టించేవాళ్ళం. చాలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పాటలు ఇవన్నీ పెట్టించేవాళ్ళు, అన్నీ కండక్ట్ చేసేది నేనే. మా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మన చూసేవాడు యజ్ఞమూర్తి. ఇట్లా చాలామంది ఇదయ్యేవాళ్ళం. కానీ నాకు ఎట్లా పోవాలి ఏంది అసలు ఏం అర్థమయ్యేది కాదు. ఆ టైంలో ఇక పెళ్ళన్న చేస్తే ఇదవుతాడు అనుకుని పెళ్లి చేసేసారు. ఇక అప్పటి నుంచి తెలిసిన రూపాయి ఆకలి దీని రూపాయి కావాలా, ఇది ఏందిరా డబ్బులు అవసరం ఇప్పుడు, ఏం అర్థం అయ్యేది కాదు అసలు.
ఎలా సంపాదించాలి,
సంపాదించాలా, డబ్బులు సంపాదించాలి కదా. ఏంది ఈ అమ్మాయి వచ్చిన అమ్మాయి కూడా పాపం మంచి అమ్మాయి. ఏంది ఏం చేయాలి అర్థంగా వీళ్ళందరూ ఒరే ఎట్టయితే కష్టం అని చెప్పేసి ఒంగోలులో కిళ్ళి బొంకు పెట్టించారు నా చేత.
అబ్బో.
ఆ ప్రకాశం భవనం పక్కన సాయిబాబా టిఫిన్ సెంటర్ సుబ్బారావు అనే ఉండేవాడు. ఆయన ఆయన వాళ్ళ వాళ్ళు ఒంగోలు ఫ్రెండ్స్ అయితే మా వాడు పెట్టుకుంటాడంటే గొడుగు పెట్టుకుని బల్ల వేసుకుని కిళ్ళి గిల్లి కట్టుకునేవాడిని, సిగరెట్లు అమ్ముకుంటా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.